శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం యాభై మూడవ శ్లోకం. ఉత్తరో గోపతిర్గోప్త జ్ఞానగమ్య పురాతనః శరీరభూతభృద్భోక్త కపీంద్రో భూరి దక్షిణః. ఉత్తరో గోపతిర్గోప్త, ఉత్తరః అంటే అందరికంటేనూ అధికుడై ఉత్తముడైనవాడు. గోపతి అంటే గోవులను పాలించువాడు. గోప్త సర్వులను సంరక్షించువాడు. జ్ఞానగమ్య అంటే జ్ఞానము చేతనే తెలియబడినవాడు. పురాతన అంటే సృష్టికి పూర్వమే ఉన్నవాడు అని. శరీరభూతభృత్ అంటే శరీరముల శరీరములను ఉత్పన్నము చేయు పంచభూతములను పోషించువాడు అని. భోక్త అంటే అనుభవించువాడు. కపీంద్ర అంటే వానరులకు ప్రభు అయినవాడు. భూరి దక్షిణ అంటే యజ్ఞ సమయములలో విశేషముగా దక్షిణలు ఇచ్చువాడు అని. ఈ శ్లోకంలో మనకి నాలుగు వందల తొంభై నాలుగో నామం నుంచి ఐదు వందల రెండవ నామం వరకు తెలియచేసి ఉన్నారు. ఉత్తరో గోపతిర్గోప్త జ్ఞానగమ్య పురాతన శరీరభూత భృద్భోక్త కపీంద్రో భూరి దక్షిణ అంటే అందరికంటేనూ అధికుడై ఉత్తముడైనవాడు, గోవులను పాలించువాడు, సర్వులను సంరక్షించువాడు, జ్ఞానము చేతనే తెలియబడినవాడు, సృష్టికి పూర్వమే ఉన్నవాడు, శరీరములను ఉత్పన్నము చేయు పంచభూతములను పోషించువాడు, అనుభవించువాడు, వానరులకు ప్రభువైనవాడు, యజ్ఞ సమయములలో విశేషముగా దక్షిణలిచ్చువాడు అయినటువంటి ఆ పరమాత్మనికి ప్రణామములు. స్వస్తి.